Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు CA మరియు CMA foundation కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
బీఆర్ఎస్ MLC Kavitha మరికొన్ని రోజులు తీహార్ జైల్లోనే ఉండబోతున్నారు. ఆమెకు జ్యుడిషియల్ కస్టడీని మరో 22 రోజుల పాటు పొడిగించారు. ఈ నెల 25 వరకు జ్యుడిషియల్ కస్టడీ పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. 25న తదుపరి విచారణ కొనసాగనుంది. ప్రస్తుతం తీహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న MLC Kavitha కస్టడీ ఇవాళ్టితో ముగియడంతో అధికారులు ఆమెను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరుపరిచారు. ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను కూడా హాజరుపరిచారు. వీరి జ్యుడిషియల్ కస్టడీని ఈ నెల 25కు పొడిగించింది Rouse Avenue court. BRS MLC Kavitha మరికొన్ని రోజుల పాటు తీహార్ జైల్లోనే ఉండబోతున్నారు. ఆమెకు జ్యుడిషియల్ కస్టడీని మరో 22 రోజుల పాటు పొడిగించింది కోర్టు. ఈ నెల 25 వరకు జ్యుడిషియల్ కస్టడీ పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. 25న తదుపరి విచారణ ఉండబోతోంది. ప్రస్తుతం తీహార్ జైల్లోనే జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న MLC Kavitha కస్టడీ ఇవాళ ముగియడంతో అధికారులు ఆమెను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరుపరిచారు. ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను కూడా హాజరుపరిచారు. వీరి కస్టడీని ఈ నెల 25 వరకు పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు.